ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మా మధురవాణి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. మీరు పిల్లలకు నిజమైన భారతీయ సంస్కృతి, పురాణాలు, నీతి కథలు, భగవద్గీత, మహాభారతం, రామాయణం, భాగవతం, అలానే స్వాతంత్ర సమరయోధుల గురించి పిల్లలకు అర్థమయ్యే విధంగా చెప్పాలనుకునే ఓ ఛానల్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే మీరు సరైన ఛానల్ని చూస్తున్నారు. ఈ రోజుల్లో తల్లిదండ్రులిద్దరూ ఉద్యోగాల్లో నిమగ్నమై పిల్లలతో గడిపే జీవితం చాలా తక్కువగా మారింది. పిల్లలకు మంచి నడవడిక, మంచి ఆలోచన విధానం నేర్పే బాధ్యత తల్లిదండ్రులపై ఉన్నప్పటికీ వారి బిజీ జీవితం వల్ల అది సాధ్యం కావడం లేదు. అలాంటి వారికి మా ఈ ఛానల్ ఎంతో ఉపయోగపడుతుంది. ఇప్పటి తరానికి పురాణాలు, గ్రంథాలు, భారతదేశ మహానుభావుల గురించి తెలియాలంటే వారికి అర్థమయ్యే విధంగా చెప్పాలి. ఈ రోజుల్లో పిల్లలు కార్టూన్లు, వీడియో గేమ్స్, సోషల్ మీడియాను ఎక్కువగా చూస్తున్నారు. అందువల్ల మన భారతీయ సాంప్రదాయం మరుగున పడుతుంది. అందుకే ఈ ఛానల్ ద్వారా మేము రామాయణం, మహాభారతం, భాగవతం, భగవద్గీత వంటి గ్రంథాల్లోని అద్భుతమైన కథలు, స్వాతంత్ర సమరయోధుల గురించి పిల్లలకు, యువతకు కూడా అర్థమయ్యే విధంగా వివరించాలని నిర్ణయించుకున్నాను. మా ఈ చిన్న ప్రయత్నంలో మీరు కూడా భాగం అవ్వండి. మన సంస్కృతిని పిల్లలకు అందించేందుకు కలిసి ముందుకు వెళ్దాం. వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా రామాయణం గురించి తెలుసుకుందామా? రామాయణం ఆది కావ్యం, వాల్మీకి మహర్షి రచించిన మహాకావ్యం. ఇందులో శ్రీరాముని జీవితం, ఆయన అనుసరించిన ధర్మం, ఆయన ఆదర్శాలు, మంచి నడవడిక గురించి మనం తెలుసుకుంటాం. రామాయణం ఇరవై నాలుగు వేల శ్లోకాలతో, ఐదు వందల సర్గలతో, ఏడు భాగాలుగా అంటే ఏడు కాండలు కలిగి ఉంటాయి. రామాయణంలో ఏడు కాండలు బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కిందకాండ, సుందరకాండ, యుద్ధకాండ, ఉత్తరకాండ. మొదటిది బాలకాండ. ఇందులో శ్రీరాముని జననం, ఆయన బాల్యం గురించి తెలుసుకుంటాం. రెండవది అయోధ్యకాండ. అయోధ్యకాండలో శ్రీరాముని పట్టాభిషేకం, రద్దు, అలానే శ్రీ సీతారామ లక్ష్మణులు వనవాసానికి బయలుదేరు. అరణ్యకాండ సీతాపహరణం, రావణాసురుడు సీతను అపహరించడం ఈ అరణ్యకాండలో మనం తెలుసుకుంటాం. కిష్కింధాకాండ సీతాపహరణం తర్వాత సుగ్రీవుని రాక, సుగ్రీవునితో స్నేహం, హనుమంతుని పరిచయం ఈ ఈ కిష్కింధకాండలో మనం తెలుసుకుంటాం. సుందరకాండ, సీత జాడ కోసం హనుమంతుడు లంకా ప్రవేశం చేయడం. యుద్ధకాండ, శ్రీరాముడు రావణాసురునిపై యుద్ధం ప్రకటించడం, అందులో విజయం సాధించడం. ఉత్తరకాండ, శ్రీరామరాజ్యం, సీతమ్మ అగ్ని ప్రవేశం, శ్రీ సీతారాముల పట్టాభిషేకం. రాబోయే వీడియోస్లో ఈ ఒక్కొక్క కాండ గురించి మీకు ఇంకా వివరంగా చెప్పడానికి మేము ప్రయత్నిస్తాం. మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉండాలి. మా వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. తరువాత మేము అందించబోయే నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ ముందుకు వస్తుంది. అందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్.